హాయ్ అన్న, మన లాస్ట్ టైం అయితే బర్డ్స్ అయితే తీసుకొచ్చాం, చాలామందికి తెలుసు, మన సబ్స్క్రైబర్స్ డైలీ ఫాలోవర్స్కి అయితే చాలా బాగా తెలుసు. సో టెన్ బర్డ్స్ అయితే తీసుకురావడం జరిగింది. వన్ బర్డ్ అయితే అనుకోకుండా పడిపోవడం అయితే జరిగిందనమాట ఇంటి దగ్గరే. అంటే పిన్లు పిన్లు వేస్తున్నాయన్నమాట. ఇదిగోండి ఇలాంటి పిన్స్ అయితే వేస్తున్నాయి రెక్కకి. సో దానివల్ల ఏంటంటే అది బ్యాలెన్స్ చేసుకోలేక డైరెక్ట్ కిందకైతే పడిపోయింది. బట్ రెండు మూడు రౌండ్లు వేసింది, ఆ తర్వాత మరి సడన్గా డిసపియర్ అయిపోయింది, కనబడకుండా పోయిందనమాట. సో సో ఇప్పుడు టోటల్గా ఇప్పుడు నైన్ బర్డ్స్ కూడా, రిమైనింగ్ నైన్ బర్డ్స్ ఉన్నాయి కదా, నైన్ బర్డ్స్ కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. సో ఇయర్ అయితే మాత్రం రేస్ అయితే చేస్తాయి ఈచ్ అండ్ ఎవ్రీ బర్డ్ కూడా. చాలా చిన్న బర్డ్స్ ఉన్నాయి, చాలా పెద్ద బర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట మనం లాస్ట్ టైం తెచ్చినట్లో తెచ్చిన బర్డ్స్లో అయితే. సో ఫస్ట్ బర్డ్ అనమాట ఇది. చాలా అంటే చాలా బ్యూటీ, ఇది బ్యూటిఫుల్ అనమాట, చాలా అందంగా ఉంటుంది. సో చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది అనమాట బర్డ్ అయితే, బ్యూటీ ఇది ఫస్ట్ బర్డ్ ఇది. సో ఇప్పుడు తెచ్చిన బర్డ్స్ అయితే మాత్రం అవతల అయితే మాత్రం బర్డ్స్ అయితే ప్లేస్మెంట్స్ అయితే చేశాయని చెప్పేసి అన్నారు. సో మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి వర్కౌట్ అవుతున్నాయా లేదనేది ఒకసారి మనం అయితే చెక్ చేసుకోవాల్సి ఉంది. సో రేస్ అయినాక అప్పుడైతే మాత్రం మనకు క్లారిటీ వస్తుంది, అప్పటి వరకు మనకు కూడా క్లారిటీ రాదు, అందరికీ తెలిసిందే కదా అది. సో మనం వాటి కోసం రెడీ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చి చూడండి, దానికి దీనికి చూడండి ఎంత ఏజ్ గ్యాప్ అంటే, అది ఎంత పెద్ద బర్డ్ ఏజ్లో, ఇది చూడండి ఎంత చిన్న బర్డ్. సో బేబీ అనమాట ఇది. సో సెకండ్ కల్లి అనుకుంటా, I think second కల్లి వస్తుంది. ఇందులో ఈ బర్డ్స్లో నాకు లైక్ అయిన విషయం ఏంటంటే గైస్, ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవ్రీ బర్డ్ కూడా హ్యాండ్ టైమింగ్ అనమాట, హ్యాండ్ ఫీడ్. ఆయన దగ్గర ఎన్ని బర్డ్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ బర్డ్స్ ఉంటాయి అన్నారు ఆయన. సో ప్రతి బర్డ్ కూడా హ్యాండ్ టైమింగ్ అనమాట, ఈచ్ అండ్ ఎవ్రీ బర్డ్. మనల్ని చూసాయి అంటే అస్సలు భయపడవు. సో ఇది సెకండ్ బర్డ్. సో కాల్ అయితే వచ్చింది, సో వీడియో అయితే ఆఫ్ అయింది. సో సెకండ్ బర్డ్ ఆల్రెడీ చూపించా కదా. సో ఈ రెండు మన త్రిబుల్ త్రీ బర్డ్, ఇది మన ఫేవరెట్ బర్డ్ త్రిబుల్ త్రీ, ఆ లైన్లో బర్డ్ అనమాట, త్రిబుల్ త్రీ కాదు, ఆ లైన్లో బర్డ్, త్రిబుల్ త్రీ బ్లడ్ లైన్లో సంబంధించిన బర్డ్. ఇందులో ఒక సిక్స్ టు సెవెన్ లైన్స్ ఉన్నాయన్నమాట, అన్నీ సక్సెస్ఫుల్ లైన్సే. సో దీని ఫుల్ బ్రదరు ఫుల్ సిస్టర్స్ కూడా ప్లేస్మెంట్స్ అయితే చేస్తున్నాయంట ప్రజెంట్. సో ఇది ఇయర్ దీనిని కూడా చూడండి, దీనికి కాళ్ళు చిన్న వంకర ఉంటుంది. సో దానివల్ల ఆ బ్రదర్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో చాలా లో బడ్జెట్లో ఇచ్చారు, పవన్ బ్రదర్ దగ్గర రిసీవ్ చేసుకున్న బర్డ్ అనమాట ఇది. సో ఇది వచ్చి మన ఛాంపియన్, దీని మదర్ వచ్చి సెవెన్ are eight first ప్లేస్లు ఉంటాయి, చాలా వరకు ఫస్ట్ ప్లేసెస్, ఒక లెవెన్ ప్రైస్ లెవెన్ ప్లేస్మెంట్స్ ఉంటాయి దీని మదర్కి అయితే. సో ఈ రెండు మన బెస్ట్ పేర్ అనుకోవాలి. సో నెక్స్ట్ థర్డ్ బర్డ్, వీటి గురించి వదిలేయండి, వీటి గురించి జస్ట్ క్యాజువల్గా చెప్తున్నా, వచ్చే చేతి దగ్గరకు వచ్చాయని చెప్పి ఇది క్యాజువల్గా చెప్తున్నా. సో రెండు బర్డ్స్ అయితే చూపించడం జరిగింది కదా. నెక్స్ట్ బ్లూ బర్డ్ ఇంకోటి ఉంటుంది, చూపిస్తా చూడండి. సో ఏది అది, ఇదిగోండి చిన్న బర్డ్ చూపించా కదా, ఇది నెక్స్ట్, ఇది సెకండ్ బ్లూ అనమాట. ఇది ఇది థర్డ్ బర్డ్, అంటే సెకండ్ బ్లూ, బ్లూలో ఇదిగోండి ఇది ఫస్ట్, ఇది చూపించా కదా, దీని తర్వాత ఈ సెకండ్ బర్డ్, తర్వాత ఇది థర్డ్. ఈ సేమ్ ఏజ్లో అనమాట. కల్లీలు అయితే ఏం రాలేదు. సో చిన్న బర్డ్స్ అనమాట. ఇయర్ ఇవి కూడా ఇప్పుడు ఇయర్ మనం ఎంతవరకు అయితే రేస్ చేస్తాం ఆల్మోస్ట్ అంతవరకు మ్యాక్సిమం ఫ్లై చేపిద్దామని నేను అనుకుంటున్నా. సో ఇదైతే నెక్స్ట్ బర్డ్ చూస్తున్నారు కదా, క్లియర్గా చూడండి నీట్గా. దా ఇటు side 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 చూడండి, ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్ బర్డ్ ఇది. సో త్రీ బర్డ్స్ అయ్యాయి కదా. నెక్స్ట్ ఫోర్త్ బర్డ్ చక్కర్, the the fourth bird checker bird. ఇందులో ఈ ఇప్పుడు మనం ఏవైతే చూపిస్తున్నామో ఇది ఇది ఫోర్త్ బర్డ్ అనమాట. ఇది మనం ఇప్పుడు ఏ ఏ బర్డ్స్ అయితే చూపిస్తున్నామో అన్ని బర్డ్స్ కూడా ఏంటంటే అక్కడ ఆ ఫ్యామిలీస్ నుంచి ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి మనం అయితే బర్డ్స్ అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇది ఫోర్త్ బర్డ్ చూడండి, ఎత్తుకాలు బర్డ్స్ అనమాట. చాలా హైట్గా ఉంటాయి బర్డ్స్ అయితే, చాలా హైట్గా ఉంటాయి. సో దీంతో పాటు చక్కర్లు, ఇలాంటి చక్కర్లే టోటల్గా త్రీ బర్డ్స్ ఉంటాయి, చూపిస్తా చూడండి. ఇది ఫోర్త్ బర్డ్ కదా. నెక్స్ట్ ఇదిగోండి ఫిఫ్త్ బర్డ్ ఇది, ఇదిగోండి ఫిఫ్త్ బర్డ్ చక్కరే, ఇది ఫిఫ్త్ బర్డ్ ఓకేనా. ఇది ఇది బ్యాక్ సైడ్ది. సో క్లియర్గా చూడండి, అంటే బర్డ్స్ అన్ని చూపిద్దాం కదా అని చెప్పేసి అక్కడ నుంచి రప్పించిన బర్డ్స్ అయితే చూపిద్దాం కదా అని సో వీడియో అయితే చేస్తున్నా. సో నెక్స్ట్ ఇది లైట్ చెక్, ఇది sixth bird. First blue first blue చూపించే కదా, సో దాంతోపాటు పుట్టిన బేబీ అనమాట ఇది. సిక్స్త్ సిక్స్త్ బర్డ్ అనుకుంటా, సిక్స్త్ కదా. సో సిక్స్త్ బర్డ్ ఇది. బ్లూ బ్లూ ఒకటి, ఇది ఒకటి పేరింగ్ అనమాట. నెక్స్ట్ ఇది దీంతో పాటు పేరింగ్ వచ్చి ఇగోండి ఇది, బట్ రెండు మేల్స్ అయిపోయి. ఇది సెవెంత్ బర్డ్, ఇది రెండు మేల్స్ అయిపోయి మనకి డార్క్ చెక్ అనమాట. ఇదే కొబ్బరి చెట్ల మీద వాళ్తా ఉన్నాం కదా, రెండు సైడ్లు నిన్నైతే రిలీజ్ చేస్తా. ఫస్ట్ టైం రిలీజ్ చేసేటప్పుడు డైరెక్ట్ రెండు బర్డ్స్ రెండు సైడ్లు కూడా రిలీజ్ చేస్తా. సో ఇది ఒకటి సెవెంత్. నెక్స్ట్ ఇంగ్లీష్ గర్ల్ ఇది, దీని నేమ్ వచ్చి ఇంగ్లీష్ గర్ల్ అని పెట్టా నేము. సో చూడడానికి వైట్ రెప్పలతో, కన్ను రెప్పలు అవి వైట్ ఉండి, గోల్డ్ అంతా వైట్ ఉండి బర్డ్ అయితే చక్కర సెవెంత్ బర్డ్ ఇది. Eighth bird sorry eighth bird ఇది. So next ninth breeder bird ఇది. ఇది డైరెక్ట్ బ్రేడర్. దీని బ్రదర్ వచ్చి థౌజండ్లో రిటర్న్ రిటర్న్ రావడం జరిగింది. లాంగ్ బర్డ్ చూడండి, ఐషైన్ కూడా చాలా చాలా క్యూట్గా ఉంటుంది, ఐషైన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇయర్ నేను ఫిక్స్ అయింది ఏంటంటే గైస్, సో ఆ ఫిక్స్ అయిన దాని గురించి నెక్స్ట్ మాట్లాడదాం. బేబీస్ అయితే అవైలబుల్లోకి వచ్చాయి చూడండి, ఎవరికైనా కావాలి అంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. సో దగ్గర వాళ్ళకైతే బెటర్, ట్రావెలింగ్ ఛార్జ్ అవన్నీ కూడా తగ్గుతాయి అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే త్వరపడండి, ఎందుకంటే మళ్ళీ అంటే రేస్ అయిన తర్వాత ఏంటంటే ఆ లైన్లో సక్సెస్ అయ్యాయి అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ బేబీస్ ఉన్నాయి, ఈ బేబీస్ లైన్లో సక్సెస్ అయితే మళ్ళీ వీటి తాలూకు ప్రైస్ అనేది మళ్ళీ పెరిగిపోద్ది కదా. సో ఆ లైన్లో సక్సెస్ అవుతున్నాయి కాబట్టి ఆ లైన్ తాలూకు ప్రైస్ అయితే పెరిగిపోద్ది. సో అందుకని చెప్పేసి ముందుగా చెప్తున్నా. సో నెక్స్ట్ ఆ రెండు బేబీస్, తర్వాత ఇక్కడ ఒక రెండు బేబీస్ ఉన్నాయి చూడండి. టోటల్గా ఫోర్ బేబీస్. ఇక్కడ వైట్ గ్రిజిల్ కూడా వచ్చింది ఇయర్, చూసుకోండి. ఎవరికైనా కావాలి అంటే ఈ మంత్ అయితే గ్రిజిల్ కూడా వచ్చింది. సో ఎవరికైనా కావాలంటే మాత్రం ట్రై చేయండి. నెక్స్ట్ ఇవ్వండి బేబీస్, ఇవి బేబీస్, ఇవన్నీ కూడా బేబీసే. నెక్స్ట్ బార్సిలోనా బేబీ ఇది చూస్తున్నారు కదా. ఇవ్వండి మదర్, మదర్ అయితే ఇది, ఫాదర్ అయితే వీడు, బార్సిలోనా బేబీ తాలూకు ఫాదర్ మదర్. నెక్స్ట్ ఈ ఈ బేబీతో పుట్టిన బేబీ కూడా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఎక్కడో ఇప్పుడే చూసా, జస్ట్ తిరుగుతూ ఉంది లాస్ట్లో. అదిగోండి అక్కడ ఉంది ఎడ్జ్లో, జస్ట్ బయట పక్కన కూర్చొని ఉంది. ఫుల్ యాక్టివ్ బర్డ్స్ అయితే అన్నీ ఫుల్ యాక్టివే, ప్రాబ్లం ఏమి ఉండదు. అందరు బేబీస్ అన్నీ కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. సో ఏ ప్రాబ్లం ఉండదు ఎవరికి కూడా. నెక్స్ట్ కాలు గోళ్ళు గోళ్ళు గిచ్చుతున్నాయి, గిల్లుతున్నాయి చూడండి. ఆ బ్లూ చెప్పా కదా, బర్డ్స్ మనం ఏవైతే తెచ్చామో అవన్నీ కూడా ఫుల్ ఫ్రెండ్లీ బర్డ్స్ అనమాట అవి. ఇదిగోండి నెక్స్ట్ డార్క్ చెక్ ఒకటి. నెక్స్ట్ బేబీస్ అన్నీ కూడా వచ్చేస్తాయి ఆల్మోస్ట్ చూడండి. గోరుని చూడండి ఎలా గిల్లుతున్నాయి. సో నెక్స్ట్ ఇందాల చెప్తూ మళ్ళీ చెప్తా అన్నా కదా, సో అది చెప్తున్నా ఇప్పుడు. ఏంటంటే ఇప్పుడు మన దగ్గర మనం కొన్ని బర్డ్స్ అయితే పేరెంట్స్గా మనమైతే కొన్నాం, పేరెంట్స్ అయినాక మనమైతే కొనడం జరిగింది కొన్ని బర్డ్స్. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా చూడండి, అది అక్కడ మెలి ఉంది.